నమస్తే అండి.
ఏం పేరు?
విజయ.
విజయ్. ఏం చేస్తుంటావు అమ్మా?
నేనేం చేయను, గృహిణి.
House wife. సరే, ఇప్పుడు మీకు ఎలక్షన్ వస్తా ఉంది, ఐడియా ఉందా?
ఉన్నది.
పొలిటికల్ మీద ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసారు, ప్రచార రథాలు ఊరా ఊరిగా తిరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
అవి తెలియదు మాకు.
తెలియదు. బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నారు.
ఓకే.
కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి తెలుసా?
తెలుసు, మొన్న వచ్చి
మొన్న వచ్చింది, ఇక్కడికి వచ్చిందా? బీజేపీ నుంచి ఏమో ఈటల రాజేందర్ ఉన్నాడు, తెలుసా ఈటల రాజేందర్?
తెలుసు తెలుసు
తెలుసు. సరే, ఎంపీ ఎలక్షన్ అంటేనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్.
అవునండి.
మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ గా రాహుల్ గాంధీ ఉంటే బెటరా, నరేంద్ర మోడీ ఉంటే బెటరా?
నరేంద్ర మోడీ కావాలండి.
నరేంద్ర మోడీ.
అవునండి.
ఎందుకమ్మా?
బల్ల గుద్ది చెప్తానండి.
బల్ల గుద్ది చెప్తాను
మంచిగా. ఆయన చేస్తున్న పనికి మనం ముందుకు ఒక అడుగు ముందుకేయాలండి. చాలా మంచి పని చేస్తారు. మాకు రాజకీయం గురించి తెలియదండి, తెలిసిన కాడికైతే ఆయన చాలా మంచి పనులు చేస్తుండు.
రాజకీయం గురించి తెలియదంటాను, ఆయన మంచి పని చేస్తాడంటాను.
కాదండి, దేశం కొరకు, హిందూ ధర్మం గురించి, దేశం కొరకు మంచి పని చేస్తున్నాడు.
అంటే రామ మందిరం కల నెరవేర్చిండు,
అది నెరవేర్చిండు. అసలు బాంబులు కొట్లాటలు ఏం జరగట్లేదు, ఏ ప్రాబ్లం లేదండి.
ఏం జరగట్లేదు, మీరు ఇక్కడికి రండి జర. కాదు, ఇప్పుడు కాంగ్రెస్ రాహుల్ గాంధీ తెలుసా?
తెలుసా అండి.
ఆయన కూడా దేశమంతా పాదయాత్ర చేస్తా ఉన్నాడు కదా, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి జోడో యాత్ర తిరుగుతా ఉన్నాడు కదా.
ఇదివరకు ఇచ్చిర్రు కదండి, వాళ్ళ తాత అందరు చేస్తున్నారు, ఇచ్చిర్రు కదండి వాళ్ళకు. ఇప్పుడు ఉండని అండి, ఈయన మంచి చేస్తుండు కదా, ఎందుకు వద్దంటారు?
నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మంచిగా చేస్తున్నాడు నువ్వంటా ఉన్నావు.
మంచి చేస్తుండు. అవునండి.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే మోడీ అంటే ఒక కేడీ అని చెప్పి తిడతా ఉన్నారు కదా.
లేదండి, ఇటు తీసుకురండి, మేము చెప్తాం. ఆయనను ఇటు తీసుకురా, వాళ్ళు అన్నోళ్ళను మా ముందుకు తీసుకురండి, మేము ఏం చెప్పాలో చెప్తాం సమాధానం.
అంతే.
ఓకే అండి.
సరే, ఇప్పుడు నువ్వు కేసీఆర్ ఐడియా ఉందా నీకు?
ఎందుకు తెలియదండి, ఎందుకు తెలియదు?
తెలుసు. 10 సంవత్సరాలు పాలన చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి పాలన చేస్తా ఉన్నాడు. ఎట్లా అనిపిస్తుంది ఆయనకు ఈయనకు?
ఎవరు చేసిన ఆయన కొన్ని చేసిండు, చేయలేదు అన్నట్టు కాదు, చేసిండండి. ఎవరైనా చేసిరు. ఈయన కూడా నేను ఒక్కటే చెప్తా అండి,
చేయాలని మేము డిఫరెంట్ కావాలని నేను కోరుకున్నాము.
కోరుకున్నాము. ఎవరు చేసినా ఎవరు వచ్చినా మంచి చేయాలండి. ఈయన్ని తిట్టుకోవడం వాడిని తిట్టుకోవడం కానీ ఒక్క పని మంచి చేస్తురండి, చెయ్యాలి.
కాదు, ఇప్పుడు మహిళలకు కానీ ఒక ఫ్రీ బస్సు పెట్టిండు
వేస్ట్ అండి, నేను చెప్తా అండి, ఫ్రీ బస్సు వేస్ట్ అండి. ఫ్రీ అనేది తీసేయండి. ఫోన్ లేనోనికి ఫ్రీ అండి, అది నేను నమ్ముతా. ఫోన్ ఎవరికి లేదు వాళ్ళకి ఫ్రీ అండి. ఫోన్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, వానికి ఎందుకండి ఫ్రీ?
ఇప్పుడు ఈ బస్సు పెట్టి మీకే కొట్లాట పెట్టిండట కదా, పథకం వల్ల ఎవరికి ఉపయోగం లేదు, వేస్ట్.
వేస్ట్ అండి, అంతే అండి. లేదండి, లేదు.
ఇప్పుడు 6 గ్యారెంటీలు పెట్టిండు కదా, ఇప్పుడు మహిళకి 2500 ఇస్తా అన్నాడు.
వేస్ట్ అండి.
కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఏమొద్దండి, మాకేమొద్దు. విద్య గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎట్లుండాలండి, చాలా బాగుండాలి.
విద్య వైద్యం మంచిగా చేస్తే చాలు.
ఎందుకంటే ఇప్పుడు పిల్లలను చదివి అంటే లక్షలు లక్షలు గుమరియాలి. వీళ్ళు పోయి వాళ్ళ దగ్గర అంతే.
కార్పొరేట్ వ్యవస్థలు తయారైనాయి
వీళ్ళు పోయి వాళ్ళని పైసలు అడుగుతారండి, వాళ్ళు ఎక్కువ పెంచుతారు. ఏంది చిన్న పిల్లలకు 60,000 70,000 ఫీజులు ఏందండి?
కాదమ్మా, మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు?
నేను 58 ఉంటా.
58 ఉంటారు కదా, మరి ఫ్రీలకు అలవాటు పడి మీరే ఓటేస్తున్నారు కదా.
మేము వేయలేదండి, మేము కరెక్ట్ ఉన్న దానికి వేసినాం ఇప్పటి వరకు బీజేపీకి.
దేనికి ఓటేసారు మొన్న?
నేను మాత్రం బీజేపీకి వేసిన అండి. నన్ను తిట్టినా సరే నేను బాధాప్తా చెప్తా, నన్ను తిట్టినా సరే, ఎవరు వచ్చి తిట్టినా సరే.
ఇక్కడ చూడండి ఒకసారి చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు అందరు బీజేపీనా?
బీజేపీ.
ఫ్రీ వద్దు, చెప్పండి మీ అభిప్రాయం ఏంది?
ఫ్రీ వద్దు అసలే.
మా అభిప్రాయం అంతే అండి, మేము మోడీకే ఇస్తాం. అతని ప్రశాంతత, అతను చేసే ఎట్లా అంటే మంచి పనులు చేస్తాడు అతను. రామ్ అది అట్లా చాలా బాగా చేస్తాడు అతను. ఎట్లాంటి విధ్వంసాలకు ఆయన పోటీ పడడు. ఆయన ప్రశాంతత, రాజకీయం లాగా చేయడు, అదొకటి అంతే. చాలా బాగా చేస్తాడు.
అది చూసి నరేంద్ర మోడీకి ఓటేస్తారు
అంతే కదా మరి. కొట్లాటలు పెట్టుకొని అన్ని స్కానింగ్లు ఇవన్నీ చేయడం వల్ల ఎందుకు ఇవన్నీ చెప్పు అట్లా. దాని వల్ల మేమైతే అతనికి ఇస్తాం.
ఇక్కడ అభ్యర్థులు తెలుసా పోనీ మీకు?
తెలుసు, అది ఈటల వాళ్ళు వీళ్ళు తెలుసు, తిరుగుతా ఉన్నారు తెలుసు.
అందరు తిరుగుతా ఉన్నారు, ఈ గ్రౌండ్ వస్తా ఉన్నారు. ఇక్కడ ఎంపీగా ఎవరు ఉండాలనుకుంటున్నారు?
ఎంపీ బీజేపీ అనుకున్నాం.
Right, thank you. మీరు అంతా యోగా చేస్తారా డైలీ?
అందరినీ లేజీ చేస్తున్నారు. అది యాక్చువల్
సోమరిపోతులుగా తయారు చేస్తున్నారు.
దీని వల్ల మిగతా వాళ్ళకి మా మీద బర్డెన్ పడుతుంది. మా ఇప్పుడు అదే పథకాలు పెడుతున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తలేరు. అది మనీ ఆల్టర్నేటివ్ గా వేరే పైసలే.
మీ పైసలే అన్ని. మీరు ట్యాక్సీ అగ్గిపెట్టె కొన్నా కూడా ట్యాక్సీ కట్టుడే, వాళ్ళకి జీతాలు ఇచ్చేది కూడా మీరే కదా.
అన్నెసరీగా వచ్చిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి వస్తుంది. ఎందుకండి కరెంట్ ఎందుకు ఫ్రీ? ఎందుకు యూజ్ చేస్తున్నప్పుడు పే చేయాలి కదా.
మీరు అడిగిరా? మీరు అడిగిరా ఇవ్వని?
అడగలేదు. యూజ్ చేస్తున్నప్పుడు పే చేయాలి. మనం ఏదైనా చేస్తున్నప్పుడు మనం పే చేయాల్సిందే కదా, తప్పదు కదా. మనం తినాలంటే వండుకోవాలి, కష్టం చేయాలి, అన్ని చేయాలి.
వాళ్ళు సంపాదించుకోవాలంటే ఇలాంటివి పెట్టాల్సిందే కదా.
ఇప్పుడు మీది అన్నెసరీగా ఈ పథకాల వల్ల వేరే వాళ్ళ మీద బర్డెన్ పడుతుంది. బర్డెన్ పడి ఎకనామీ అంతా ఇదైపోతుంది. అది అంతా.
ఓపెన్ గా నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ కావాలని చాలా మంది అంటారు. నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలంటే ఒక నిమిషంలో ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చేసుకుంటే అంత నాకు అంటే అందరికి బాగు కోసమే చేశారు.
చెప్తున్నారు కదా,
అంటే అంత ముందు అంత మన డెవలప్మెంట్ అయితే చాలా ఉందండి.
మోడీ.
కరప్షన్ లేదు, దాదాపు లేదు. అంటే ఉండొచ్చు కానీ మనకంత ముందంత లేదు.
అంటే అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడైతే బెటర్ గానే ఉంది.
బెటర్ గానే ఉంది. వీళ్ళు అనేది ఏంటంటే ఒకటే వర్గం వాళ్ళని లో క్లాస్ లో క్లాస్ అనేసి వాళ్ళకి ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పేసి అన్నెసెసరీగా ఇది చేస్తున్నారు, డిస్టింగ్విషన్ చేస్తున్నారు. దాంట్లో లో క్లాస్ వాళ్ళు ఇది వాళ్ళకి పేదవాళ్ళకి ఇస్తున్నాం ఇస్తున్నాం. దాని వల్ల ఇప్పుడు పేదవాళ్ళు ఎవరు ఉన్నారండి? ఒక పని వాళ్ళు ఉన్నారు, ఒక 4 ఇళ్లలో చేస్తున్నారు, వాళ్ళకి 10-15 వేలు వస్తుంది, 20,000 వస్తుంది. ఎవరున్నారు చెప్పండి?
అంతే,
అందరూ చేస్తున్నారు. ప్రతి మనిషి కష్టపడుతున్నారు, ఒక్కరు కూడా కష్టపడతలేరు లేదు. ఒక చదువుకునే వాళ్ళు తప్ప ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు, ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఇది చేసుకుంటున్నారు.
కాదు, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా కష్టపడతా ఉన్నాడు, పాదయాత్ర చేస్తా ఉన్నాడు, ఆయనకంతా అవకాశం.
పాదయాత్ర అంటే తన కోసం చేసుకుంటున్నాడు, అందరి కోసం చేయట్లేదు కదా ఆయన.
అంతేనా?
తను తను తన దీని అధికారం కోసం చేసుకుంటున్నాడు.
కాదు, ఇప్పుడు రాహుల్ గాంధీకి మా ప్రైమ్ మినిస్టర్ అయ్యే లక్షణాలు లేవంటారా?
లేవండి, అసలే లేవండి.
తనకి ఇంతవరకు
ఆయన వచ్చి అడిగినా చెప్తా, అడిగినా చెప్తా.
ఏంది అంత డేర్?
అంత డేరు ఏం చేస్తాడు? పో చంపితే చంపుతాడు, అంతకుమించి ఏముందండి?
చంపలేండి కానీ
అంతకుమించి ఏముందండి?
మనసులో మాట చెప్తున్నారు కదా.
అంతే, నేను గ్యారంటీ చెప్తా, ఈడొకటి ఈడొకటి ఉండదండి.
అంతే అబ్బా సూపర్.
అంతే. కరెక్ట్, మంచి చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఏముందండి, ఆయనకి ఏముందండి బ్యాక్గ్రౌండ్? తల్లిదండ్రిది ఉన్నది కానీ ఈయన ఈడేముందండి ఆయనది? ఏం మంచి పేరెంట్స్ చెప్పుకొని తిరుగుతుండండి. ఈయన ఏం చేస్తుండండి? బేకార్ మనిషి,
అంతే,
వేస్ట్ మనిషి అండి.
అంతే,
తాతలు సంపాదించింది కావాలని తిరుగుతుండు, కానీ మంచి పనులు చేస్తుండా అండి? ఏం మంచి పనులు చేస్తున్నా అండి? ఏం చేస్తున్నాడు ఈయన? ఎట్లా పోట్లాడతాడండి, ఎట్లా పోరాడతాడండి? మోడీ అంటేనే మాకు ఒక ధైర్యం.
అంతే, మోడీ పేరు చెప్పంగానే
అంతే అండి, వైబ్రేషన్ వస్తుందండి ఆయన పేరు చెప్పంగానే.
ఇట్లా మంచి నువ్వు యోగా చేస్తున్నావు అంటే కారణం ఆయనే.
ఆయనే అండి. ఆయన చేసి చూపిస్తుండు కాబట్టి మేము కూడా ముందుకు వచ్చినాం.
ఒక రాముడు లాంటి
రాముడు
మోడీ.
అవును, అంతే, నిజంగానే.
రాముడితో పోలుస్తున్నారా?
అంటే ఆయన ఏమంటారు, ఒక ఆయన అవతారం చూస్తేనే ఒక రాఘవేంద్ర స్వామి లాగా ఆయన చూస్తేనే తెలుసా ఆ విధంగా కనిపిస్తాడు. అతను చూస్తేనే అంత ప్రశాంతత మాకు.
ఎట్లా అంటే అండి, ఆయన చూస్తుంటే మనం నేర్చుకోవాలి, ఆయన చూసి అన్ని నేర్చుకోవాలి.
పేరా రామ మందిర్ వేరా మీరు?
పోలేదండి, పోతాం, చూస్తాం.
పోలేదు.
ఇదివరకు పోయినాం మస్తు సార్లు, 2-3 సార్లు.
ఎన్ని ఏండ్ల కలను నెరవేర్చిండు.
అదే అండి, ఇప్పుడు కొట్లాడుతుండు హిందూ ధర్మం గురించి కొట్లాడేదంటే ఆయనే అండి. ప్రతి ఒక్కటి తీస్తాడండి, ప్రతి ఒక్కటి నిర్మిస్తాడు. ఆయన ఇంకో 10 ఏళ్ళు వాలిస్తే మన హిందూ ధర్మం చాలా పైకి వస్తుందండి. నేను కొట్లాడతా హిందూ ధర్మం గురించి, నేను మాత్రం కొట్లాడతా అండి.
ఇప్పటికీ థర్డ్ ప్లేస్ లో ఉంది. అంతే,
వాళ్ళ ధర్మం కాదంటలేను, వాళ్ళు చెడ్డ వాళ్ళు, ఎవరి దేవుడు వాళ్ళే అండి.
అవును, ఎవ్వల దేవుడు వాళ్ళకు,
మన వాళ్ళను అన్యాయం చేయొద్దు, అది నేను చెప్పేది.
వాళ్ళకు కూడా మంచిగా చేస్తున్నాడు కదా,
చేస్తుండు, వాళ్ళకు కూడా చేస్తుండు, మన దాన్ని ఇది చేయొద్దు.
అంతే అంతే. మొత్తానికి సెంట్రల్ లో నరేంద్ర మోడీ మళ్ళా
అంతే అండి. రావాలండి. బుద్ధి జ్ఞానము ఉన్నోళ్ళు నరేంద్ర మోడీకి ఓటేయాలి.